BSL NEWS కు స్వాగతం. హిందూ ముస్లింల సోదరభావానికి ప్రతీక ఇఫ్తార్ విందులు. కుమార్పల్లి మసీదు ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. రంజాన్ ప్రతీక మాసంలో ఇఫ్తార్ విందులు హిందూ ముస్లింలు మధ్య సోదరభావాన్ని పెంపొందిస్తాయని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం హన్మకొండలోని మర్కాజీ మసీద్లో ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 30 రోజుల పాటు ముస్లింలు కఠినమైన ఉపవాస దీక్ష చేపడతారని, ఉపవాస దీక్ష ముగిసే సమయంలో ఇఫ్తార్ విందుల ఏర్పాటు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులతో పాటు పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ముస్లిం సోదరులు మన వరంగల్ అనగానే హిందూ ముస్లిం సాయి ఒక మారు పేరుగా, ఐక్యత ఉండటానికి ఒక మారు పేరుగా ఉండేటువంటి పట్టణం మన వరంగల్ వెస్ట్. ఇందులో భాగంగానే రంజాన్ మాసంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ మాసం మొత్తం కూడా పవిత్రంగా ఒక్క పొద్దు ఉంటూ వారి యొక్క కార్యక్రమాలని యథావిధిగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. మరి ఇందులో పాల్గొనడానికి వచ్చినట్టు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మైనార్టీ అధ్యక్షులు అజీజ్ గారు, మరి ఎంతో మంది అంకుల్ గారు, చాలా మంది ఇక్కడ ప్రతి దగ్గర కూడా డైలీ ఒక దగ్గర ఇఫ్తార్లో పాల్గొంటూ వారి యొక్క సాంప్రదాయాలను సంస్కరించుకుంటూ అందరం కూడా అన్నదమ్ములు సోదరులుగా ఉండడానికి ప్రయత్నం చేసిన భాగంగానే ఇక్కడికి రావడం.